హలో అందరికీ, ఈరోజు నేను మీ ముందుకి మరొక రెసిపీతో వచ్చేసానండి. మెత్తల్ల పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? ఇవి పచ్చిమిర్చిని ఉడకబెట్టుకొని మంచిగా టమాటాలు వేసుకొని మెత్తలకి తలకాయలు తీసేసి వండుకుంటే ఎంత బాగుంటాయి. నేను మెత్తళ్ళని ఆల్రెడీ తలలు తీసేసి పెంక మీద వేసి వేయించేసుకోవాలండి. ఫస్ట్ ఇవి వేయించేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేను 2 ఆనియన్స్ తీసుకున్నానండి, 5 టమాటాలు తీసుకున్నాను. ఎందుకంటే నల్లకాయలు కదా, కారం ఎక్కువగా ఉంటుంది. సో మీరు మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. ఇవి ఉడికిపోయాయండి. ఉడికిపోయాక నేను ఈ చిన్న రోట్లో వేసేసి ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేసి నేను మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. ఇవి పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత ఇంకొక చిన్న గిన్నె పెట్టేసుకొని అందులోనే ఆయిల్ వేసేసుకొని మనం శుభ్రంగా వేపి వాష్ చేసి పెట్టుకున్న మెత్తళ్ళు ఉన్నాయి కదా, ఇవి నూనెలో వేసి మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. అప్పుడు ఇదేంటంటే మెత్తగా అవ్వకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది. నమిలేటప్పుడు కూడా మంచిగా వస్తుంది, తినడానికి బాగుంటుంది. సో ఇలా వేయించేసుకున్నాం కదా, ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో కొంచెం పసుపు వేసుకొని ఉల్లిగడ్డలు నేను 2 కోసుకున్నాను కదా, ఆ కోసుకున్న ఉల్లిగడ్డల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని అందులోనే కొంచెం ఉప్పు వేసి మంచిగా మెత్తగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇది మనకి మెత్తగా ఉడికిపోవాలండి ఈ ఉల్లిగడ్డలు అనేది. అప్పుడు మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుంది, థిక్గా వస్తుంది అనమాట. పచ్చి పచ్చిగా ఉంటే మనకి తినేటప్పుడు కూడా మంచిగా అనిపించదు. సో ఇవి మనకి మెత్తగా ఉడికిపోతేనే బాగుంటుంది కదా, అందుకనే మనం ఎట్లా అంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిచ్చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఉడకాలండి. ఇంకా ఇలా ఉడికేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలను కూడా వేసేసుకొని ఈ టమాటాల మీదనే సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. త్వరగా మనకి ఉడకాలంటే సాల్ట్ వేసుకుంటాం కదా, సాల్ట్ వేసుకొని ఇంకా కలపొద్దండి, అలానే మూత పెట్టేస్తే తొందరగా మనకు అందులో ఉన్న వాటర్ అంతా కింద దిగిపోయి ఇలా ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే నూరి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. నూనెలోనే ఉడికించుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి పచ్చిమిర్చి పేస్ట్. చూసారు కదండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టేసుకున్న చేపలు ఉన్నాయి కదా, మెత్తళ్ళు, ఆ మెత్తలను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచిగా ఇవి కూడా నూనెలోనే మంచిగా వేయించేసుకోవాలి. ఇంకొక 5 నిమిషాల పాటు నూనెలో మంచిగా వేయించేసుకుంటే ఆ కారం, ఉల్లిపాయలు, టమాటా మొత్తం అదంతా దీనికి మెత్తళ్ళకి పడుతుందన్నమాట.
అది వేగిపోయింది కదండి, ఇందులోనే తగినన్ని వాటర్ వేసుకోవాలి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ వేసుకోండి. సో వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకోండి. నేను ఉప్పు చూసుకున్నాను. ఉప్పు చూసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికిస్తే చాలండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఆయిల్ పైకి వస్తుంది కదా, చూడండి గ్రేవీ ఎలా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందో మన నోటికి ఏదైనా మన నోరు ఏమన్నా చప్పగా ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా వండుకొని ఒకసారి తినండి. కోల్డ్గా ఉన్నప్పుడు స్పైసీ స్పైసీగా జలుబు అయితే మాయమైపోతుందండి, అంత బాగుంటుంది. మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much అండి.